Hello friends, welcome to our YouTube channel Be Like Bro. మనందరికీ ఈయనంటే, ఈయన యాస అంటే ఎంతో ఇష్టం. తన యాక్టింగ్తో, హావభావాలతో ఏ క్యారెక్టర్కి అయినా జీవం పోసే జయప్రకాశ్ రెడ్డి గారు ఈరోజు తన తుది శ్వాస విడిచారు. హైదరాబాద్లో వైరస్ ప్రభావం ఎక్కువ ఉండటంతో గుంటూరుకు వెళ్ళిన ఈయన మంగళవారం తెల్లవారుజామున హార్ట్అటాక్తో బాత్రూంలో కుప్పకూలిపోయారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయన్ని హాస్పిటల్కు తరలించినప్పటికీ వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఆయన ఇక లేరు అని డాక్టర్లు నిర్ధారించారు. డెబ్బై నాలుగేళ్ల వయసున్న ఈయన సినిమాల్లో క్రూరమైన విలన్లా కనిపిస్తారు, కానీ బయట మాత్రం ఆయన మనసు వెన్న. చిన్న ఆర్టిస్ట్ నుండి పెద్ద ఆర్టిస్ట్ వరకు అందరినీ ఎంతో ఆప్యాయంగా పలకరించేవాడు ఈయన. మన టాలీవుడ్ బిగ్గెస్ట్ స్టార్స్ అయినటువంటి చిరంజీవి, బాలయ్యలను ఎదుర్కొనే పవర్ఫుల్ పాత్రలు పోషించి, అలానే తన రాయలసీమ యాసతో మనల్ని కడుపుబ్బ నవ్వించి ఈ ప్రపంచాన్ని వీడిన జయప్రకాశ్ రెడ్డి గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.